నమో వెంకటేశ్వర నమ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం విశాఖలో ఉన్న శారదాపేట స్వరూపానంద సరస్వతి హిందూవాద జగన్ వాద అని చెప్పి ప్రశ్నిస్తున్నాం తిరుమల పుణ్యక్షేత్రంలో లడ్డూ వ్యవహారం పైన దేశవ్యాప్తంగా అలడి నడుస్తుంటే కనీసం నోరు వెప్పని శారదాపేట అధిపతి ఏమన్నా అర్థం కావట్లేదు ఆయన నిన్న కాక మన సినిమా సాయంకాలం ముగించుకొని విశాఖపట్నం చేరుకున్నారు మరి గతంలో మనం చూసాం ఆయన ఋషికేశ్లో ఉన్న ప్రత్యేక ప్రకటన ద్వారా ఆయన ఖండిస్తూ షెప్పులు ఇచ్చారు కానీ నేటి వరకు ఆయన నోరు చెప్పలేదు అంటే ఈ మౌనం దేనికి అంగీకారం అంటున్నాను అంటే మీరు హిందూ వాదిగా ఉంటూ అన్ని మనసులు ప్రోత్సహిస్తారని చెప్పి తెలిసి ప్రశ్నిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను మానవతావాది అని మాట్లాడుతున్నారు మరి చంద్రబాబుని దాన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు నీ మానవతావాది ఏమైనా ప్రశ్నిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి ఈరోజు మొన్న మాట్లాడితే ఆయన ఒప్పుకున్నాడు నేను నాలుగు గోడల మధ్యన బైబిల్ చదువుతాను ఒప్పుకున్నాడు అంటే కేవలం మత ముసుగుతో హిందువులు ఓటు బ్యాంక్ కోసం జగన్మోహన్ రెడ్డి కీలి బొమ్మలాగా ఆడుకున్నాడని స్పష్టంగా అవుతుంది దీనికి తొత్తుగా స్వరూప సరస్వతి వ్యవహరించారు నాడు కొవ్వూరులో గోదావరిలో స్నానం చేయించి హిందూవాదిగా చిత్తకరించారు మరి ఇలాంటి వ్యక్తిని ఇలాంటి ద్వంద్వస్వామిని ఏమనాలని తెలివి ప్రశ్నిస్తుంది అతల్లా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏవైతే భూములు భీములిలో పదిహేను ఎకరాలు భూములు ఇచ్చారు తిరుమల పుణ్యక్షేత్రంలో ఆయన భూములు ఇచ్చారు అలాగే గత ప్రభుత్వం కేసీఆర్ ఆయన భూములు ఇచ్చారు హిందూ ముసుగులో భూములు దోచుకునే వ్యక్తిని భూములు అవ్వడానికి వీలు లేదు హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని భూములు సంపాదించుకోవాల వ్యక్తిని భూములు లాక్కోవాలని చెప్పి ప్రభుత్వం మేము కోరుతున్నాం ఈవేళ హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే అసలు ఈ శారదా పీఠానికి భారతదేశంలో ఎక్కడ గుర్తింపు పొందగడుతున్నాను కేవలం గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని పట్టుకొని భజన చేశారు తప్ప అసలు శారదాన్ని గుర్తింపు లేదు ఈవేళకు కూడా సిగ్గు లేకుండా కొంతమంది నాయకులు ఆయన భజన చేసుకుంటున్నారు రేట్లు పెంచితే మద్యం తాగుతో మానేస్తారు అందుకే రేట్లు పెంచుతా చెప్పారు అంటే తిరుపతి పుణ్యక్షేత్రంలో కూడా రూమ్ రెంట్లు పెంచారు లడ్డూలు పెంచారు సేవలు రేట్లు అంటే ప్రజలు రావటం మానే ఉద్దేశంతో పెంచారని అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి ఈరోజు మా కలియుగ వెంకటేశ్వర స్వామిని భ్రష్టు పట్టిస్తుంటే ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ధర్నాలు చేస్తున్నారు ప్రశ్నిస్తున్నారు ఎందుకంటే భారతదేశం హిందూ దేశం ఇది ముస్లిం దేశం కాదు క్రిస్టియన్ దేశం కాదు మేము ఇతర మతస్థుల్ని గౌరవిస్తున్నాం అంతేకాని మా మతాన్ని తొక్కేస్తే నాకు కొడకెళ్ళారా ఎవరో మనం చేస్తాం ఇవేళ హిందుత్వం కోసం ఎంతో మంది ప్రాణాలు పోసి చేస్తే అన్నమయ్య లాంటి మహానుభావులు చేస్తే ఈ రోజు మా పుణ్యక్షేత్రాన్ని మీరు భ్రష్ పట్టిస్తుంటే ఏమైనా అడుగుతాం ముఖ్యంగా ఇలాంటి దొంగస్వామి స్వరూపన్న స్వామిని అరెస్ట్ చేయండి చేస్తున్నాం రేపు లోపల స్పందించకపోతే మాత్రం తెలుగు శక్తి గాంధీ జయంతి నాడు మేము మీ శారీరకి వస్తున్నాం మా బృందం మొత్తం వస్తుంది మీతో ముఖాముఖి చట్టం ఈవేళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఇలాంటి దొంగ స్వామిల్ని ఏర్పడే మనం చేస్తాను అసలు మీకు అరెస్ట్ అండి అడుగుతున్నాను అదలా గాంధీ జయంతి గారు ఒకటే పిలిపిస్తున్నారు విశాఖ రండి అడుగుదాం రేపు లోపల శారదాపీ స్పందించకపోతే మనం ప్రశ్నిద్దాం నిలదేద్దాం బజాగు లాగుదాం తెలుగు శక్తి ఈవేళ కజుగ స్వామి వెంకటేశ్వర జరిగిన అవమానాన్ని పరిష్కరించిందని దెడ్డి పైన తీవ్రం ఖండిస్తున్నాం దీనిపైన పూర్తిగా విచారణ జరిపించి దోషులు ఎవరైనా సరే ముఖ్యంగా సుబ్బారెడ్డిని అరెస్ట్ చేస్తాం ఎందుకంటే సుబ్బారెడ్డి హై జరుగునీ సుబ్బారెడ్డి కలుగు వెంకటేశ్వర పూర్తిగా పరిష్కరించారు అటువేలా సుబ్బారెడ్డి వెంటనే విచారణ జరపాలి ఈ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి హిందూ ఇప్పటికే ప్రజలు ఆగ్రహంతో ఇది కానీ ఇంకా ముందుకెళ్ళిందంటే మాత్రం ఎక్కడికి అర్థం కావట్లేదు అంత దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే దోషులు అరెస్ట్ చేసి న్యాయం జరగాలి హిందూ మతాన్ని కాపాడమని చెప్పి చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా